శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అసలు ఏమీ లేకపోతే మానసికంగా ఒక విగ్రహాన్ని ఊహించుకుని పూజ చేయడం కూడా ఉత్తమమే. పూర్వం వశిష్ఠ మహర్షి తపస్సుకు వెళ్ళాడు. ఆయన తపస్సుకు వెళ్ళి ఎప్పటికొస్తాడో తెలియదు. ఈలోపు జగత్తంతా కరువు వచ్చి పడిపోయింది. వశిష్ఠుడంతటి వాడు మమ్మల్ని రక్షిస్తాడేమో అని పాప ఎక్కడెక్కడి నుంచో ఋషులంతా వశిష్ఠుడి ఆశ్రమానికి వచ్చారట. తీరా వచ్చేసరికి వశిష్ఠుడు లేడు. ఎవరున్నారు అక్కడ? అరుంధతి ఉంది. అమ్మ అరుంధతి, ఈ జగత్తంతా కరువు కాటకాలతో అల్లాడిపోతోంది, తిండి లేక నానాయాతన పడిపోతున్నాం, నీ భర్త ఒక్కడే బ్రహ్మర్షి, ఆయన మమ్మల్ని కాపాడతాడని వచ్చాం, ఆయన ఎక్కడున్నాడో తల్లోయి చెప్పోయి అంటే ఆయన ఎక్కడికో రహస్యంగా తపస్సుకు వెళ్ళిపోయాడండి అంది. ఆయన తపస్సుకు వెళ్ళాడు, రాడు. ఆయన వచ్చేలోపు తిండి లేక మేము చచ్చిపోతామేమో, ఇప్పుడు మేము ఏం చెయ్యాలి అని వాళ్ళు ఏడుస్తూ ఉంటే అప్పుడు ఏమైందో తెలుసా? మా ఆయన లేడనే బెంగక్కర్లా, మా ఆయనని నేను ఎంతో భక్తితో పూజిస్తాను అని అప్పటికప్పుడే దొడ్లోకి వెళ్ళి మట్టితో తన భర్త విగ్రహం తయారు చేసి, ఈయనే నా భర్త అందిట. ఈయన మట్టి విగ్రహం కదా అంటే, మీ దృష్టిలో మట్టి, నా దృష్టిలో ఆ విగ్రహమే ఆయన, చూడండి అని పువ్వు పెట్టి, స్వామి ఈ ప్రజలు అల్లాడిపోతున్నారు, ఈ పుష్పాలు స్వీకరించండి అని ఆయన కాళ్ళ దగ్గర పెట్టగానే విగ్రహం దగ్గర నుంచి మాటలు వినపడ్డాయట. ఆ స్వీకరించాను, ఇప్పుడు ఏం కావాలి? అందులో ఒక ఆయన పిలిచింది, నీకేం కావాలి? మంచినీళ్ళు అన్నట్ట. ఆ విగ్రహం బొటన వేలులోంచి మంచినీళ్ళు వచ్చాయి, గడగడ తాగాడు. రెండో వాడిని నీకేం కావాలంది ఆవిడ. అన్నం. వెంటనే ఆ విగ్రహం బొటన వేలులా పైకి వచ్చింది, అందులోంచి అన్నం వచ్చింది. ఇలా ఎవరు ఏమడిగితే రావడం మొదలెట్టాయట. వాళ్ళకి మతి అయింది. ఏమమ్మా ఏమిటి మహిమ అంటే, మా ఆయన మహాతపస్శాలి, వశిష్ఠుడు తపస్సులో ఉన్నా లౌకిక ప్రపంచంతో సంబంధం లేకుండా కళ్ళు మూసుకుని నిష్ఠలో ఉన్నా భార్య పిలిస్తే మాత్రం పలుకుతాడు ఏ విగ్రహం నుంచైనా. అందుకే ఈ మట్టి విగ్రహం నుంచి ఆయన్ని రప్పించా. నా పాతివ్రత్య మహిమ వల్ల నా భర్త ఇందులోంచి మీ కోరిన కోరికలు తీరుస్తున్నాడు. అప్పుడు జనాలకు అనుమానం వచ్చింది, ఇది మీ ఆయన మహిమ, నీ మహిమ. ఇప్పుడు ఇక్కడ విగ్రహంలోంచి అన్ని వస్తువులు వస్తున్నాయి, ఆ వస్తువులు రావడానికి గల కారణం ఇది మీ ఆయన తపశ్శక్తా లేక నీ పాతివ్రత్యమా అంటే ఆవిడంది, ఇదేం చెప్పలేనంది ఆవిడే. ఎందుకంటే మా ఆయన మహాతపస్శాలి కాబట్టే ఈ విగ్రహంలో పిలిస్తే పలికాడు, కానీ పతివ్రత కాకపోతే నేను పిలవలేను. కాబట్టి మా ఇద్దరిలో ఎవరు గొప్ప అంటే ఇద్దరి శక్తి సమానం. నా పాతివ్రత్యం వల్ల నా స్వామిని రప్పించగలిగా, నా స్వామిలో తపశ్శక్తి ఉంది కాబట్టే పతివ్రత నేను పిలిస్తే వచ్చాడు. రూపాయి నాణ్యం చెల్లాలి అంటే బొమ్మ బొరుసు ఉండాలి రెండు వైపులా. బొమ్మ కోసేసి బొరుసోటి పట్టుకెళ్ళి మార్కెట్లో ఇస్తే విలువ ఉందటండి.
100 రూపాయల నోటు అంటే సగానికి కత్తిరిస్తే అది 100 నోటు అవుతుందా? పూర్తిగా ఉంటేనే 100 నోటు, లేకపోతే అది నా 100 నోటు. కాబట్టి 100 నోటు సగం విలువ ఈ సగం విలువ అంటే చెప్పలేము. మా ఆయన సగం, నేను సగం, నా పాతివ్రత్యము ఆయన తపశ్శక్తి సమానము అంది. ఇదండి వశిష్ఠుడి గొప్పతనం అంటే. అందుకే ఆయన విశిష్టుడు అన్నారు. ఆయనకి భార్య వల్ల తపశ్శక్తి పెరిగిందిట, ఆయన తపశ్శక్తి వల్ల ఈ భార్య లభించిందిట. శివుడి శక్తి వల్ల పార్వతి లభించింది, పార్వతి శక్తి వల్ల శివుడు లభించాడు. ఈ ఇద్దరిని అవినాభావ సంబంధం. మంచి గురువు గారు ఉంటే గొప్ప శిష్యులు ఉంటారు, శిష్యులు గొప్పతనం వల్ల గురువు గారు గొప్పవాడు అవుతాడు. ఇద్దరులో ఎవరు గొప్ప అంటే చెప్పలేము, శిష్యులు గొప్పవాళ్ళు, గురువు గొప్పవాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వశిష్ఠుడి చరిత్ర వచ్చినప్పుడు ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలాగా మనం ఏ వస్తువులోంచి అయినా సరే పరమాత్మని చూడొచ్చు. ఎప్పుడు? తన భర్త మీద, వశిష్ఠుడి మీద అరుంధతికి ఉన్న భక్తి వల్ల మట్టి విగ్రహం నుంచి తన స్వామిని రప్పించుకుంది. మనం శివుణ్ణి అంత భక్తితో నమ్మితే ఆయన మట్టి లింగంలోంచి మాత్రం జవాబు ఇవ్వట్టండి, ఇచ్చే తీరతాడు. మనకంత భక్తి కావాలి, అంత విశ్వాసం కావాలి, అంత అద్భుతమైన నమ్మకంతో పూజించాలి. ఇది మట్టి విగ్రహం కాదు, మట్టి లింగం కాదు, ఇందులోంచి గట్టిగా వచ్చి మనకి కోరిన కోరికలు తీరుస్తాడనే నమ్మకం కావాలి. మన భక్తే మనకి మూలమన్నారు. అందుకే పూజాఫలం సిద్ధించడానికి షోడశోపచారములు సంపూర్ణ భక్తితో చెయ్యటమే అన్నారు. శివం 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 అనుకుంటూ ఉంటే మట్టి పాత్ర కూడా వెండి పాత్ర అవుతుంది. శివం అనుకోకపోతే బంగారపు పాత్ర కూడా మట్టి పాత్రే అవుతుంది. అది ఇక్కడ చెప్పింది. అయోదారుకృతం పాత్రం శివముత్యుచ్యతే బుధైః. పూర్వం ఒకానొక భక్తుడు అయో దారుకృతం పాత్రం, ఇనుమును చెక్క కలిపినటువంటి ఒక పాత్ర తయారు చేశాట. ఇనుముతో పాత్ర తయారు చేసి ఇనప పాత్ర చుట్టూత కొయ్యి పెట్టాడు. ఎప్పటికి కూడా కొంతమంది చూడండి, బూర్లు మూకుళ్ళు లాంటి మూకుళ్ళకో లేకపోతే అట్ల కాళ్లకో చివర ఒక చెక్క తయారు చేస్తారు, చెక్క తగిలిస్తారు, ఎందుకంటే కాలకుండా ఉండడానికి చట్రాలకి వాటికి. అలాగే వాడెవడో ఒక ఇనుముతో ప్లేటు తయారు చేసి ఆ ప్లేటు చుట్టూత చెక్క తయారు చేసి దాన్ని శివ పూజకి వినియోగించాలనుకున్నట్ట. తన దగ్గర శక్తి లేక, డబ్బులు లేవు, అందుకని ఇనప ప్లేటు తయారు చేశాడు. ఇనప ప్లేటు అంచు చుట్టూ ఏం చేశాడు? చెక్క పెట్టించాడు. ఆ తర్వాత శివం శివం అనుకుని శివుడి దగ్గర అభిషేకానికి అందులో నీళ్లు పోసేట. అంటే ఇనప పాత్రలో నీళ్లు పోసి ఈ నీళ్లతో అభిషేకం చేద్దామని చూస్తూ ఉండగా ఈ ఇనప పాత్ర బంగారం అయిపోయింది. జనాలు మతిపోయి చూశారు. ఏమిటంటే నిజానికి అది ఇనుమే, కాని వాడి భక్తికి మెచ్చుకుని శివుడు ఏం భక్తిరా, వాడి మనశ్శుద్ధి అంత గొప్పది అనుకుని ఇనప పాత్రని బంగారం పాత్ర చేశాట.
మీరు కూడా అలాగే భక్తితో ఇనుముని బంగారం చెయ్యగలుగుతారు, అంత నమ్మకం అంత భక్తి ఉంటే. అది లేకుండా ఈ గురువుగారు చెప్పినట్టుగా బంగారం ప్లేట్ వచ్చేస్తున్నారు, బంగారం మీద ఆశతోటే ముందే సిద్ధమైపోతే అప్పుడు బంగారం రాదు, దొంగ బంగారమే మిగులుతుంది, కాకి బంగారమే మిగులుతుంది. మనకి వాంఛతో చేయకూడదు, వాడు వాంఛతో చేయలే, భక్తితో చేశాడు కాబట్టి అక్కడ ప్లేట్ అలా వచ్చింది. ఏదైనా అంతే, ముందే బంగారం అవుతుందేమో అనే ఆశతో ఇనప ప్లేట్ చేసుకుంటే నీ కోరికలో బంగారం కనపడుతోంది కాబట్టి దానివల్ల ఫలితం ఉండదు. ఏదైనా నీ భక్తి, నీ శ్రద్ధ, నీ నమ్మకం, పరమేశ్వరుడి మీద ఉన్న విశ్వాసం. యథాశక్తిగా మొత్తం మీద ఈ కాండంతా కూడా గృహము, క్షేత్రము, వస్తువులు, తర్వాత షడ్రుచులతో కూడినటువంటి పదార్థాలు, ఇవన్నీ శ్రద్ధతో విశ్వాసంతో యథాశక్తిగా దానం చెయ్యి. దానం వల్ల పాపాలు నశిస్తాయి, కోరికలు ఈడేరుతాయి, ఆరోగ్యం పెరుగుతుంది, ధర్మం పెరుగుతుంది, వేద జ్ఞానం కలుగుతుంది, సత్కర్మానుష్ఠానం కలుగుతుంది. ఇవే మానవుడికి ఇహబంధాలు తొలగించి పరలోక సుఖాలు అందజేసే దివ్య మార్గములు. ఎప్పుడూ భోగములను ఆశించకు, సాధ్యమైనంత వరకు త్యాగం ఆశించు. త్యాగం వల్ల భోగం వస్తుంది. భోగం అయ్యాక అప్పుడు సాక్షాత్తు భోగిశయునుడి దగ్గరికి వెళ్ళగలుగుతాం. ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాల్లో ఏ కాలంలో పూజ చేస్తే ఎక్కువ లాభం అని అడిగితే పిచ్చాడా, ఉత్తరాయణమైనా దక్షిణాయనమైనా ఒకటే అని చెప్పాట. తెలియక మనం అనుకుంటున్నాం. పాపాత్ములకి చావడానికి ఉత్తరాయణం పుణ్యకాలం గొప్పది, కానీ జ్ఞానికి అది ఉత్తరాయణమా దక్షిణాయనమా అనేది అక్కర్లా. ఎందుకంటే భీష్ముడు దక్షిణాయనంలో చావకుండా ఉత్తరాయణం దాకా ఎందుకు ఆగవలసి వచ్చిందో తెలుసా మీకు? తన కళ్ళెదురుగుండా ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతూ ఉంటే ఆవిడ బాబోయ్ తాతయ్య గారు ఇది ధర్మమా అధర్మమా చెప్పండి అంటే అది అధర్మమని తెలుసుండి కూడా తప్పనిసరి పరిస్థితుల్లో నోరు మూసుకు కూర్చున్నాడు. ఆ పాపమే అంపశయ్య మీద అనుభవించాడు ఆయన కూడా. అందుకనే ఈ పాపం పోవాలంటే ఉత్తరాయణంలో చస్తే గాని పోదని ఆగాడు. మీకు ఆ పాపం ఏం లేదుగా, మీరు భీష్ముడి కంటే గొప్పవాళ్ళు అవ్వచ్చు. అధర్మాన్ని పట్టించుకోకుండా ధర్మం కేసే మన ప్రయాణం చేస్తే అటువంటి వాడికి ఉత్తరాయణమైన ఒకటే, దక్షిణాయనమైన ఒకటే. దైవ కార్యక్రమములకి ఉత్తరాయణం దక్షిణాయనం లేదు. అసలు నీకు మంచి పని చెయ్యాలనే కోరిక రాగానే ఆ క్షణమే ప్రయాణం చేసే అన్నారు. మీకు తమాషా చెప్పాను, మన శిష్యులకి తెలుసు. నేను ఎప్పుడు మా ఆవిడ షిరిడి సాయిని నిత్యం పూజిస్తుంది, నేను అమ్మవారిని పూజిస్తా.
9 రోజుల నుంచి మా చిన్నప్పటి నుంచి ఆవిడ బాబా అంటే నేను బాబాకి నేను షిరిడి భక్తునే అవడానికి, కాకపోతే స్పెషల్ భక్తులు అని ఉంటారు కొంతమంది, కొంతమంది కొన్ని ఇష్టదేవతలు ఉంటారు. 9 రోజుల నుంచి రోజు హారతి ఇవ్వడం నా కల్లో కనబడి ప్రతిష్ఠ చేయమన్నాడు స్వామి. మన పీఠంలో ప్రతిష్ఠ చేయాలనుకున్నాం, ఇప్పుడు కొత్తగా విగ్రహాన్ని చేస్తున్నాం, అద్భుతం. అది భూలోకంలో నేనేం తలపెట్టినా ఇక అది ఆ స్థాయే వేరుగాని మీకు తెలుసు కదా, అదో మహాయాగం. ఇవాళే అక్కడ సంకల్పం చేసి స్థలం కూడా చూసాం. అక్కడ రేపు దసరా నాటికి అక్కడ షిరిడి సాయి విగ్రహ ప్రతిష్ఠ కూడా చేస్తున్నాం. చెప్పొచ్చేది ఏంటంటే, ఏమిటి ఇవాళకి ఇవాళే క్షణంలో ఇవాళ మంచా చెడ్డ అనేది నేను చూడను. ఎందుకనంటే ఎప్పుడు సత్కార్యం చెయ్యాలని నీకు అనిపిస్తే అదే ఉత్తరాయణం, అదే దివ్యతిథి, అదే ప్రతిష్ట, అదే గొప్ప. ఇంక దాని గురించి ఆలోచించుతున్నాడు. మనోజవంతు మాండవ్యం, సత్కార్యక్రమం చెయ్యడానికి నీ మనస్సులో సంకల్పం కలిగిన రోజు అద్భుత తిథి అని చెప్పాడు. వెంటనే అంతే, అక్కడ ఆన్ the spot అనుకుని ఒక కుంకం తల్లేసి వచ్చాం అంతే. శాస్త్రంలో ఇక్కడ అదే చెప్పాడు లింగ పురాణములో, అబ్బాయి మంచి పని చెయ్యడానికి ఇది ఉత్తరాయణమా దక్షిణాయనమా మరొకటా అని ఆలోచించకు, గొడ్డమావాస్యనే మంచి పని అనుకుంటే చేసే అంతే అయిపోతుంది అన్నాడు. దానం చెయ్యాలనిపించింది, ఇంక వెనక్కి తిరిగి చూడకు. శిబి చక్రవర్తి జీవితంలో కూడా అలాగే జరిగింది. శిబి చక్రవర్తికి నువ్వుల నూనె దాంట్లోనేమో శనగపిండి కలుపుకుని ఒళ్ళంతా నలుగు పెట్టుకు స్నానం చేయడం బాగా ఇష్టం. బాగా నలుగు పెట్టుకుంటే ఒళ్ళు నున్నగా ఉంటుంది. కొంతమంది శరీరం పాలనురగలా నున్నగా ఉంటుంది, కొంతమంది శరీరం ముట్టుకుంటే దరిద్రం అసహ్యంగా ఉంటుంది. ఎందుకనంటే కాస్త నలుగు పెట్టుకోవాలి. రోజు చక్కగా శనగపిండి గాని పెసరపిండి గాని దీన్ని నూనెలో కలిపి ముద్ద తయారు చేసి ఒళ్ళంతా నలుగు పెట్టుకుని ఆ నలుగంతా కింద పడిపోతే కుళ్ళు వదిలిపోతుంది. అప్పుడు స్నానం చేస్తేనా ఆహాహాహా తామర పూలు ముట్టుకున్నట్టుగా శరీరం నున్నగా ఉంటుందన్నమాట. అందుకని ఈయన నలుగు పెట్టుకునేవాట. బంగారపు గిన్నెలో నువ్వుల నూనె పోసుకుని ఆ నువ్వుల నూనె వంటికి పట్టించుకుని నలుగు పిండి పెట్టుకుందామని. ఇంతలో ఓ ముష్టాడొచ్చి భిక్షాందేహి అన్నాడు. వెంటనే శిబి చక్రవర్తి ఎడం చేతిలో ఉంది ఆ బంగారం గిన్నె, ఎడం చేతిలో ఉన్న గిన్నె కూడా తీసేసి ఆ భిక్షుకుడి చేతిలో పెట్టాడు. భిక్షుకుడు కొంచెం పండితుడు. ఏమండి, ఎడం చేత్తో దానం చేస్తే పాపం కదా, కుడి చేతిలోకి తీసుకుని బంగారం గిన్నె దానం చేసి ఉంటే మీకు దాన ఫలితం వచ్చేది కదా అంటే, పిచ్చాడా, మంచి పని తక్షణం చేసేయాలి, ఇది శాస్త్రం. ఎడం చేతి నుంచి కుడి చేతిలోకి తీసుకు దానం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. కానీ ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి వచ్చేలోపు నా దిక్కుమాల బుద్ధి మారిపోయి ఈ ముష్టాడికి బంగారం గిన్నె ఎందుకు లేవడం, వెండి గిన్నె ఇస్తే చాలదా, 10 రూపాయలు ఇచ్చి గెంటేస్తే చాలదా అనిపించవచ్చు. అందుకే దానం చేయాలనిపించినప్పుడు ఆన్ the spot చేసేయాలన్నట్టు.
అదంతే. పురాణం వింటున్నప్పుడు కొంతమంది పద్మాకర్ గారికి 116 ఇవ్వాలనిపిస్తుంది. పురాణం వినేసిన తర్వాత మళ్ళీ దగ్గరికి వచ్చారు 116 పోయి 100 పోయి 16 మిగులుతుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలో 16 కూడా పోయి 6 ఇవ్వచ్చు. ఈ దిక్కుమాలిన బుద్ధి ఎలా మారుతుందో తెలియదు. అందుకే ఆన్ the spot ఒక్కొక్కళ్ళు ఆ తక్షణం పట్టుకొచ్చి అక్కడ పెట్టేస్తూ ఉంటారు అనమాట. మీకు ఎలా అయినా సంకల్పం కలిగితే అక్కడ పట్టుకొచ్చి పెట్టేసిపోండి, తర్వాత సంగతి చూద్దాం. ఎప్పుడైనా శాస్త్ర నియమం ఇది. అంటే సత్కార్యక్రమములు చేసేటప్పుడు, దానం చేసేటప్పుడు ఇక వెనక ముందు చూడకుండా ఆన్ the spot చేసేయమన్నారు. అదే గొప్ప తిథి. ఇంకక్కడ చూడకూడదు. నామ నక్షత్రం చూద్దామా, జన్మతార, సంపత్తార, దిక్కుమాలినది ఇదంతా రోజు చూసుకోకర, అన్నిటికీ చూడక్కర్లా. అది అత్యావశ్యక స్థితి. ఏం నిజంగా ముహూర్తం చూసి పెడితే మాత్రం దానివల్ల ఎంతమందికి ఫలితం వస్తుంది? మనకి భగవత్ కృప ఉండాలి తప్ప, అలాగని శాస్త్రానికి విరుద్ధంగా వెళ్ళమని కదా అక్కడ ఉద్దేశం. అన్నిటికీ వెర్రిపెచ్చ పనికిరాదు. ఓ దిక్కుమాలాడు మంచి ముహూర్తం పెడతాడు, ఈ ముహూర్తంలో గనక నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తే చివరిదాకా నెగ్గుతావని. ప్రమాణ స్వీకారం చేసిన మర్నాడే వెళ్లి హెలికాప్టర్ కూలి చచ్చిపోయాడు ఒక ఆయన. ఏమిటి ప్రమాణ స్వీకారానికి ముహూర్తం? ఇంకోటికి నువ్వు ఈ ముహూర్తంలో నామినేషన్ వేస్తే రేపే నెగ్గుతావు అంటాడు ఒకడు. అందులో ముహూర్తం పెడితే నామినేషన్ వేస్తే ఏం నెగ్గుతున్నారు, ఎంతమంది నెగ్గుతున్నారు? ఇవన్నీ మనం చూస్తున్న సత్యాలే. కాబట్టి శాస్త్రంలో అవతలవాడు దిట్టైనా అయి ఉండాలి, లేదా మనం సంపూర్ణంగా భగవంతుడి మీదే సంపూర్ణంగా భారం వేయాలి. కొన్ని సత్కార్యముల్లో వెనక ముందు చూడకూడదు, అంతే. ఇదే చెయ్యండి అని సుస్పష్టంగా చెప్పాడు. సత్కార్యక్రమమునకు సత్సంకల్పమునకు నియమం అక్కర్లేకుండా మనస్సుని నైవేద్యంగా పెట్టడమే మహానైవేద్యంట. మహానైవేద్యం అంటే ఏమిటి? మంచి సంకల్పంతో దానం చేసేయటమే మహానైవేద్యం. ఇది చాలా ఉత్తమోత్తమము అనగా వాళ్ళు సంతోషపడ్డారు. ఇక ఇప్పుడు ప్రణవం యొక్క మాహాత్మ్యం. ప్రణవంచ మాహాత్మ్యం షడ్లింగస్య మహామునే శివభక్తస్య పూజాంచ క్రమసో బ్రూహినః ప్రభో. ఓ మహర్షి, సూత మహర్షి, నీవు మా అదృష్టం వల్ల లభించావు. పూర్వం మాకు కొన్ని కష్టాలు వచ్చాయి. ఆ కష్టాల నుంచి నువ్వే గట్టెక్కించావు. మా జీవిత చరిత్ర నీకు తెలియంది కాదు. నీవు నీ గురువు వేదవ్యాసుడు మమ్మల్ని అనుగ్రహించబట్టి ఇవాళ ఈ ప్రజానీకం మధ్యలో కూర్చున్నాం. మీకు తెలుసుగా, శౌనకుడు అనే మహర్షి అస్తమాటు ప్రశ్న వేస్తూ ఉంటాడు. ఈ శౌనకుడు అంటే ఏంటో తెలుసా? దివ్య ఋషుల చరిత్ర చెప్పడం మొదలు పెడుతున్నారు ఎలాగో కొద్ది రోజుల్లో. అప్పుడు వినండి జాగ్రత్తగా ఈ కథ కూడా. సుని అన్న సునకము అన్న కుక్క. సుని అంటే ఆడకుక్క, సునకం అంటే మొక్కొక్క.
పూర్వం సునకుడు అని ఒక ఋషి ఉన్నాడు. ఆయనకి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే ఆయన మహర్షులను అస్తమాటు తిట్టేవట. నాబోటి మహానుభావుల గురించి ఎదురుగుండా ఉన్నప్పుడు ఉపకారం పొందడం, బయటికి వెళ్ళి ఆయన నాకు ఫోన్ చేయలేదండి, కాగితం మీద రాసిచ్చాడండి అన్నట్టు ఇలాగా ఇలా మహర్షుల్ని మహానుభావుల్ని ఉపదేశం పొంది తిడితే కొంతకాలానికి ఆ పాపం వల్ల కుక్కై పుట్టేట. సునకుడు అనే మహర్షి కుక్కై పుట్టడం వల్ల ఆయన సునకుడు అన్నారు. వాళ్ళ ఆవిడ సుని కుక్క అయిపోయింది, ఆడకుక్క. ఈ భార్యాభర్తలిద్దరూ కుక్కలుగా ఉన్నప్పుడు వాళ్ళకి 101 మంది కొడుకులు పుట్టారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కువ కాలం గురువుని తిడితే వాడు కుక్కలై పుడతారు. ఆ కుక్కలై పుడితే దాంట్లో చాలా బాగుంది అనిపిస్తే రోజు మొదలెట్టండి తిట్టడం. కుక్కలుగా జన్మ ఎత్తాలని కోరికగా ఉండడం వల్ల లాభం ఏమిటంటే, ఒక ఆయన అన్నాడు, నాకు కూడా సుఖంగా ఉంటుందండి, మానవుడిగా ఉంటే ఇళ్ళు అద్దిళ్ళు సొంతిళ్ళు ఈ గొడవంతా ఉండి పురాణాలు రాయడాలు ఈ గొడవ ఉంటుంది, ఇంట్లో మొగుడు పంపుతాడు పంపడనే వెంగుంది, కుక్క అయిపోతే హాయిగా వచ్చి మీ పురాణం వినొచ్చు అన్నాడు. పురాణం వినడానికి కుక్క అయ్యే రావాలా కర్మ, బుక్ అయిపోతావు తర్వాత నీ ఇష్టం, అది తెలియదు కానీ మనకి. సరే, మొత్తం మీద ఏమైతేనే గురువు గారిని రోజు తిట్టాడు తిట్టాడు తిట్టాట ఆయన కుక్క అయ్యాడు. చాలా విచిత్రమైన మనుషులు ఉంటారు, ఇందులో ఏమి సందేహంలా. ఎదురుగుండా ఉన్నప్పుడు అయ్యి బాబాయ్ గురువు గారు మీరు చాలా గొప్పవాళ్ళని పొగిడి పక్కెళ్ళి వాడు మొహం దొంగండి అంటాం. ఇలాంటి వాళ్లే కుక్కలు అన్నమాట. సరే, ఆ భార్యాభర్తలకు 101 మంది కొడుకులు పుట్టారు. కుక్క కుక్కిని అంటే ఆడకుక్క అనమాట. వీళ్ళిద్దరికీ పుట్టిన వాళ్ళు మాత్రం మనుషులే పుట్టారట. 101 మంది మనలాంటి వాళ్లే పుట్టారు. పిల్లలు పుట్టాక వీళ్ళు ఏడుస్తూ వశిష్ఠ మహర్షి దగ్గరికి వెడితే కాశీలో ఉన్న శివాలయం చుట్టూత విడిచిపెట్టకుండా 41 రోజులు 108 ప్రదక్షిణలు చెయ్యండి రోజును అని చెప్పాడు వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి ఆజ్ఞ ప్రకారంగా ఈ ప్రొఫెసర్ కుక్కిని కుక్క దంపతులు ఇద్దరూ కలిసి 108 ప్రదక్షిణలు చేశారు. వాళ్ళకి శాప విముక్తి అయ్యింది. ఇప్పుడు అసలు గొడవ వచ్చింది ఎవరికి? ఈ సునకుడికి సునికి పుట్టిన 101 మంది పిల్లలకి. వీళ్ళకి కుక్క రూపంలో ఉన్న వాళ్ళకి పుట్టడం వల్ల ఒక దరిద్రపు లక్షణం వచ్చిందిట. ఏమిటో తెలుసా అది? నాలిక అస్తమాట అలా అండం, మాట్లాడడానికి ముందు అండం, ఆ కుక్కకి నాలిక బయటకు వచ్చినట్టుగా. వస్తే వచ్చింది, వాళ్ళు మాట్లాడితే నోట్లోంచి వచ్చే నీటి తుంపర, కుక్కకి నాలిక నుంచి నీరు కారుతుంది చూడండి మీరు, అలా నీరు వచ్చి ఎదురుగుండా ఉన్నవాడి ముఖం తడిసిపోయేదిట. ఇళ్లలో స్నానం చేస్తారు షవర్ బాత్, ఆ షవర్ బాత్ తిప్పుకుంటే ఇలా మొహం మీద కొట్టుకుంటే మొహం తడిసిపోయినట్టుగా ఈ దిక్కుమాలిన పిల్లలు ఎవరి దగ్గరకు వచ్చి మాట్లాడినా వాళ్ళ నోట్లోంచి వచ్చిన తుప్పరతో అవతల వాడి ముఖం తడిసిపోయేది. ఇక వాడికి షవర్ బాతే. ఇంట్లో షవర్ బాత్ చేస్తే హుషారు, కానీ ఈ నోట్లోంచి వచ్చిన తుంపరతో స్నానం చేస్తే అసహ్యం కదా మరి. దాంతో వీళ్ళు కనబడగానే చిచ్చి చిచ్చి వీళ్ళు మాట్లాడుతూ నోట్లోంచి తుంపరలురా, ఇక వీళ్ళతో మాట్లాడకూడదని జనం పారిపోవడం మొదలెట్టారు. అందరూ పారిపోతూ ఉంటే ఈ 101 మందికి ఏడుపు వచ్చిందిట. ఇలా అయిపోయిందే మా బతుకు అనుకుని ఏడుస్తూ చివరికి ఓ రోజున దూరం నుంచే అక్కడ ఒక మహర్షి కనబడ్డాడు. మహర్షి మహర్షి, మా నోట్లోంచి తుంపరొస్తోంది, అందుకని దగ్గరకు వచ్చి మాట్లాడటంలా ఈ నోట్లో ఉన్న నీటి తుంపరలు మీ ముఖం మీదకి పడకుండా తుంపరలాగిపోవాలంటే ఏం చెయ్యాలో మార్గం చెప్పమండి అంటే, వేదం చదివితే మీకు నోట్లోంచి నీటి తుంపరలు రావు అన్నట్టు. వేదం చదవాలి అంటే చెప్పేవాడు ఒకడు కావాలిగా. వేదం అంటే గురువు గారు చెబితే కానీ రాదు, అది స్వరప్రధానం. అయితే వేదం చెప్పమంటే చిచ్చి నీకు వేదం చెబితే మీరు